అందరికీ నమస్కారం. రేపు శనివారం అక్షయ తృతీయ తర్వాత రోజు గనక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు రాత్రి పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, మరునాటికి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం తప్పకుండా మారుతుంది. మీ దరిద్ర బాధలన్నీ నుండి విముక్తి కలుగుతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి పచ్చకర్పూరానికి ఉంటుంది. ఈ రోజుల్లో అంతా కల్తీ అయిపోయింది. పచ్చకర్పూరం కూడా కల్తీ అవుతున్నారు. స్వచ్ఛమైన పచ్చకర్పూరం ఎలా ఉంటుందంటే తెల్లగా ఉండదు, గాజు బిళ్ళలాగా ఉంటుంది. ఇలాంటి స్వచ్ఛమైన పచ్చకర్పూరాన్ని నిలిపి పొడి చేసి కుంకుమలో కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. పిల్లలు లేని వారు శనివారం రోజు కొంచెం పచ్చకర్పూరాన్ని పాలల్లో కలిపి ఆ పాలను తాగితే తొందరలోనే పిల్లలు పుడతారు. పచ్చకర్పూరాన్ని సహజంగా తీపి పదార్థాలను వేస్తూ ఉంటారు. లడ్డు, చక్కెర పొంగలి, పరమాన్నం ఇలా ప్రసాదాలలో కూడా పచ్చకర్పూరం వేస్తారు. ఇలా పచ్చకర్పూరం వేసిన తీపి పదార్థాలను శనివారం రోజు స్వామివారికి ప్రసాదంగా పెట్టి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు తిన్న పంచిపెట్టిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలని కోరుకునేవారు పచ్చకర్పూరం కలిపిన మధుర పదార్థం నివేదన చేస్తే ఇంట్లో తొందరగా శుభకార్యాలు జరుగుతాయి. పచ్చకర్పూరంతో హోమం చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ పచ్చకర్పూరంతో శనివారం రోజు రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, తెల్లవారేసరికి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి శనివారం రోజు రాత్రి కర్పూరంతో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు ఎలా ఏర్పడ్డాయో తెలిపే పురాణ కథను విందాం. దేవాలయానికి వెళ్ళిన ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణ చేసి ఆ తర్వాతే లోపలికి వెళ్తాము. ఈ ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉంది. భారత యుద్ధానంతరం తర్వాత జ్యేష్ఠుడైన జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధి అధిష్ఠించాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తుంటాడు. గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిరిగా దాన ధర్మాలు చేయటం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతడికి తగిన రీతిగా గుణపాఠం చెప్పాలనుకుంటాడు. ధర్మరాజుకు అశ్వమేధ యాగం చేసి శత్రురాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతృష్టపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరస వహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేయించి అశ్వానికి రక్షకుడుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతారు. ఆ యాగాశ్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు.
ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుడి కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించాడు. తామ్రధ్వజుడితో యుద్ధం చేసిన నకుల సహదేవులు, భీమార్జునులు ఓడిపోయారు. తమ్ములందరూ ఓడిపోయిన విషయం దర్ తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికే బయలుదేరగా శ్రీకృష్ణుడు అతన్ని వారించి మయూరధ్వజుని యుద్ధంలో జయించడం సాధ్యం కాదని, మహాబల పరాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతన్ని కపటోపాయంతో మాత్రమే జయించగలనని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుకున్నారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిసి ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, నీ దర్శనార్థమై మేము వస్తున్నాం. దారిలో ఒక సింహం అడ్డువచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుని విడిచిపెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో ఇలా అంది: మీ కుమారుడు మీకు కావాలి అంటే మణిపుర రాజైన మయూరధ్వజుడి శరీరంలో నుంచి సగభాగం నాకు ఆహారంగా అతడి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే అతన్ని వదిలివేస్తానని చెప్పిందని అనేక గనక ప్రభువులు మాయందు దయదలిచి శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి ఇతడి కుమారుణ్ణి కాపాడమని కోరుతారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్యాసుతులను పిలిచి అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్తారు. వారు ఆయన శరీరాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుడిని ఎడమ కన్ను నుంచి నీరు కారడం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దు గాక వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరబడుతున్నారు. బాధపడిన శరీరాన్ని నేను మీకు ఇవ్వటం లేదు. నాకు ఉరి భాగం పరోపకారానికి ఉపయోగపడింది. ఆ భాగ్యం తనకు కలగటం లేదని కదా అని ఎడమ కన్ను చాలా బాగా కన్నీరు కాస్తున్నదని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపి, మయూరధ్వజ, నీ దానగుణం అమోఘం. ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అంటాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలాగా నిత్యం మీ ముందు ఉండేలాగా అనుగ్రహించండి అని కోరుతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని పలికి మయూరధ్వజుని ఇంటి నుంచి ప్రతి దేవాలయం ముందుండి గుర్తుగా నీ పేరున్న ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సన్నిధిలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణం నమస్కారాలు ఉచ్చరించిన మీదటనే ప్రజలు తమ ఇష్ట దైవాలను దర్శించుకుంటారు. ప్రతినిత్యము నీ శరీరమున దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులయందు బాటసారులకు దారి చూపించే దీపం అవుతుంది అంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుంచి దేవాలయాల్లో ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమైంది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట్ దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఇక వీడియోలోకి వస్తే శనివారం అంటే శ్రీవారికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ రేపు వచ్చే శనివారం మరింత విశేషమైనది. లక్ష్మీదేవి అనగా ధనం ఇంట్లో నిలవాలి అని కోరుకునేవారు ఈ శనివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బాను తీసుకోండి, లేదా కుంకుమ భరణి అయినా ఖాళీది ఉంటే అది తీసుకోండి. దానిలో కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ పువ్వును కూడా భరణిలో వేయండి. కుంకుమ పువ్వు చాలా కాస్ట్లీ, అందరికీ దొరకదు కనుక మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు వేయండి, లేదంటే మూడు యాలక్కాయలను వేయండి. ఇలా కుంకుమ భరణిలో పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు లేదా యాలకులు వేసి ఒక్కసారి ఆ భరణిను మీ ఇల్లంతా తిప్పండి. మూత పెట్టకుండా తిప్పండి. అలా తిప్పేటప్పుడు మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, తుల సమస్యలు చెడంతా పోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను ఇవ్వాలి, ధనానికి లోటు రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకోండి. బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదుల్లో తిప్పండి. ఆ తర్వాత ఈ కుంకుమ భరణి మీద మూత పెట్టేసి ఆ భరణను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది, విపరీతంగా ధనలాభం కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసిన ఒక్క రోజులోనే మీ ఇంట్లో ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. లక్ష్మీదేవి కల వస్తుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారం రోజు పచ్చకర్పూరంతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. శనివారం రోజు రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా రాసి అక్కడ పెట్టుకుంటే ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు చెప్తున్నారు. మరి రావి ఆకు మీద అగ్గిపుల్లతో ఏం చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు శాస్త్రాలలో ప్రత్యేకమైన శక్తులు కలిగిన కొన్ని ఆకుల గురించి చెప్పారు. ఆ ఆకులతో ప్రత్యేక పరిహారాలు చేస్తే తొందరగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాంటి శక్తివంతమైన ఆకులలో రావి ఆకు ఒకటి. చాలామంది తీవ్రమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే చేతిలో ధనం నిలబడదు. ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. నమ్మిన వారే మోసం చేస్తారు. తెలిసిన వారికి డబ్బులు అప్పుగా ఇచ్చి మోసపోయిన వారు, అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి రాబట్టాలని అనుకునేవారు, అప్పులను తీర్చుకునే శక్తి కావాలని కోరుకునేవారు, ఇతర ధన సమస్యలు ఉన్నవారు శనివారం రోజు చక్కగా రావి ఆకుతో ఒక పరిహారం పాటిస్తే మీ సమస్యకు ఒక రోజులోనే పరిష్కారం తెలుస్తుందని, ఇరవై నాలుగు గంటల్లో శుభవార్త వింటారని పండితులు అంటున్నారు.
మరి ఆ రావి ఆకు పరిహారం ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా తీవ్రమైన ఆర్థిక బాధలు ఉన్నవారు, డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. కానీ భక్తి శ్రద్ధలు చాలా ప్రధానం. నమ్మకంతో ఈ పరిహారం చేయండి, ఖచ్చితమైన లాభాన్ని పొందుతారు. శనివారం రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో, అంటే శని హోరలో ఈ పరిహారం చేశారు అంటే అద్భుతమైన ఫలితం చూస్తారు. మరి ఏం చేయాలి అంటే శనివారం కొంచెం త్వరగానే నిద్రలేచి స్నానం చేసి దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఒక రావి ఆకును చెట్టు నుంచి కోసి ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆకును శుభ్రంగా నీటితో కడగండి. ఆ తర్వాత కొంచెం కుంకుమను తీసుకొని దానిలో కొంచెం పచ్చకర్పూరం, నిమ్మరసం కలిపి ఈ మిశ్రమంతో రావి ఆకు మీద అగ్గిపుల్ల సహాయంతో స్వస్తిక్ రాయండి. అలా స్వస్తిక్ రాసేటప్పుడు మీరు ఏ సంకల్పంతో ఈ పరిహారం చేస్తున్నారో ఆ సంకల్పాన్ని మనసులో చెప్పుకోండి. అంటే శత్రువులు ఉన్నవారు శత్రువులు తొలగిపోవాలని, నరదిష్టి ఉన్నవారు నరదిష్టి తొలగిపోవాలని, లేదా ధన సమస్యలు ఉన్నవారు ఆ ధన సమస్యలు తొలగిపోవాలని, అప్పులు ఉన్నవారు ఆ అప్పులు తీరిపోవాలని, అప్పులు రావలసిన వారు ఆ అప్పులు తిరిగి రావాలని, ఇలా ఏ సంకల్పంతోనైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. అలా మీ సంకల్పం చెప్పుకుంటూ స్వస్తిక్ గుర్తును రాసిన తర్వాత ఆ రావి ఆకును పూజ గదిలో పెట్టి ధూపం దీపాలు చూపించండి. ఆ తర్వాత ఈ రావి ఆకును తీసి ఒక చిన్న కవర్లో పెట్టి ఇంట్లో హాల్లో ఎవరికీ కనబడకుండా చోట పెట్టి వదిలేయండి. ఇలా చేసిన ఇరవై నాలుగు గంటల్లో మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. ఇలా పెట్టిన రావి ఆకుకు ప్రతి శనివారం ధూప దీపాలను చూపిస్తూ ఉండండి చాలు. ఒక సంవత్సరం వరకు ఆ ఆకునే అలా వదిలివేయండి. ఆ రావి ఆకే మీకు లెక్కలేనంత అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు ఈ పరిహారం ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు రావాకితో ఇలా చేయండి, పచ్చకర్పూరంతో చేయండి. ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ శ్రీవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.